ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ఒకటి ఉత్తర ఛత్తీస్గఢ్ ఆ పరిసర ప్రాంతాల్లో 33.1 కిలోమీటర్ల ఎత్తున ప్రస్తుతం కొనసాగుతుంది. నిన్నటి వరకు కొనసాగుతున్నటువంటి ఉపరితల ఆవర్తనం ఇప్పుడు ప్రస్తుతానికి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఆ పరిసర ప్రాంతాల్లో 4.5 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతూ దాని ఎత్తులో చూసుకున్నట్లయితే సౌత్వర్డ్ టిల్ట్ అనేది కూడా ప్రస్తుతానికి కనపడుతుంది. అలా చూసుకున్నట్లయితే మనకి రాబోయే 3-4 రోజుల వరకు కూడా తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే తెలంగాణలో చాలా చోట్ల కూడా విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే చూసుకుంటే భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల ఉత్తర జిల్లాలు, ఈశాన్య జిల్లాలు, అట్లాగే చూసుకుంటే మనకి ఈ తూర్పు జిల్లాల్లోని అలాగే వాయు జిల్లాల్లో కూడా కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట్, సిద్దిపేట్, ఖమ్మం, ములుగు, సంగారెడ్డి, కామారెడ్డి, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అట్లాగే రేపు కూడా భారీ వర్షాలు ఉత్తర జిల్లాల్లో అంటే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిజామాబాద్, నిర్మల్ ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు 1-2 చోట్ల నమోదయ్యే సూచనలు ఉన్నాయి. అట్లాగే చూస్తుంటే వీటితో పాటుగా కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటివి కూడా రేపు ఎల్లుండ కూడా ఉండే అవకాశాలు, ఈ రోజు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రాగల 3 రోజుల వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే చూసుకుంటే గత 24 గంటల్లో గడిచిన వాతావరణ పరిస్థితులు తెలంగాణలో గత 24 గంటల్లో చాలా చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిశాయి. అట్లాగే చూసుకుంటే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. మంచిర్యాల్, జనగాం, మహబూబాబాద్, పెద్దపల్లి, యాదాద్రి భువనగిరి, నల్లగొండ, కరీంనగర్, నాగర్ కర్నూల్ ఈ జిల్లాల్లోని భారీ వర్షం అనేది నమోదైంది. మంచిర్యాల్, అలాగే కొడగండ్ల, నార్మెట్ట ఈ ప్రాంతాల్లో 9 సెంటీమీటర్ల వరకు కూడా వర్షం అనేది కురిసింది. అట్లాగే చూసుకుంటే కొత్తగూడ 8 సెంటీమీటర్లు, రామగుండం 8 సెంటీమీటర్లు, దేవరుప్పల్ 8 సెంటీమీటర్లు, భువనగిరి 7 సెంటీమీటర్లు, పాలకుర్తి 7 సెంటీమీటర్లు, నిడమర్రు 7 సెంటీమీటర్లు ఇలా కొన్ని జిల్లాల్లోని భారీ వర్షాలు నమోదు కాగా చాలా జిల్లాల్లోని అత్యధికంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదైనాయి. అయితే వర్షపాత వివరాలు చూసుకున్నట్లయితే ఈ రోజు వరకు కూడా 1వ తారీఖు జూన్ నుండి 27 జూన్ వరకు 51% వర్షం నమోదైంది. యాక్చువల్ వర్షపాతం చూసుకున్నట్లయితే 172.7 మిల్లీమీటర్లు, నార్మల్ వాల్యూ అయితే 114.3 మిల్లీమీటర్లు. నిన్న ఒక్క రోజులో చూసుకుంటే వర్షపాతం 20.8 మిల్లీమీటర్లు కురవగా నార్మల్ వాల్యూ 6.3, అంటే మనకి అత్యధిక వర్షపాతం నిన్న కూడా బాగా కురిసింది. ఇక ఉష్ణోగ్రతల వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్లో నిన్న సాయంత్రం మనకి 33.8 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత, కనిష్ట ఉష్ణోగ్రత 23.4 డిగ్రీల సెల్సియస్. అత్యధిక ఉష్ణోగ్రత చూసుకుంటే ఆదిలాబాద్ 36.3 డిగ్రీల సెల్సియస్, అత్యల్ప ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ మెదక్లో నమోదైంది. ఇట్లా చూసుకుంటే రాబోయే 48 గంటల్లో హైదరాబాద్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అట్లాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉష్ణోగ్రత వివరాలు చూసుకున్నట్లయితే 30 నుండి 32 డిగ్రీల సెల్సియస్ వరకు, అట్లాగే కనిష్ట ఉష్ణోగ్రత కూడా 21 నుంచి 23 డిగ్రీల సెల్సియస్ వరకు కూడా తక్కువగా నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాష్ట్రం అంతటా కూడా ఉష్ణోగ్రతలు కొంతమేరకు తగ్గే అవకాశాలు ఈ 2 దినాలు కనిపిస్తుంది.